శీతాకాలం వచ్చిందంటే చాలు ఆంధ్ర ఊటీ అరకు అందాలు పర్యాటకుల మనస్సు దోచేస్తాయి. ఇక్కడి అందాలకు మరింత వన్నె తెచ్చేలా ఇప్పుడు వలిసె పూలు కనువిందు చేస్తున్నాయి. పుడమి తల్లి పచ్చని చీర సింగారించుకుందా అన్నట్టు ఇక్కడి దృశ్యాలు మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాయి.
ఆంధ్రా ఊటీ అరకులో కొండలు, కోనలు, వాగులు, అమాయక గిరిజన జీవనం, వారి సంస్కృతి సంప్రదాయాలు కట్టిపడేస్తాయి. మండే ఎండల్లో సైతం చల్లని చిరుగాలులతో ఆహ్లాదాన్ని పంచే అరకులోయ ఇప్పుడు కూల్ క్లైమేట్తో పర్యాటకులను ఆహ్వానిస్తోంది. శీతాకాలంలో అరకులోయ ప్రకృతి అందాలను సంతరించుకుంటుంది. పసుపు చీర కట్టుకున్న పెళ్లి కూతురులా అరకులోయ ముస్తాబవుతుంది. మంచు ముసుగులో కనువిందు చేస్తూ ఉంటాయి వలస పూల సోయగాలు. ప్రకృతికి పసుపు చీర కట్టినట్లు ఈ పూదోట మనసును కట్టిపడేస్తుంది. మంచు కురిసే వేళలో మల్లె విరిసేది ఎందుకో అని ఓ సినీకవి రాసినట్లుగా అరకులో మంచు కురుస్తోన్న వేళ ఆ వలస పూలు విప్పారి అందర్నీ తమవైపు ఆకర్షిస్తూ ఉంటాయి.
వలసపూలు, ఈ మంచు, నెక్స్ట్ మన సన్సెట్ చాలా బాగుంది. ఈ రోజు వచ్చిన వాళ్ళకి ఇక్కడ ఏమైనా ఫోటో షూట్స్ వచ్చిన వాళ్ళకి చాలా ఎగ్జైట్ గా ఫీల్ అవుతారు. వాళ్ళు వచ్చిన వాళ్ళు చాలా సాటిస్ఫైడ్ గా ఉంటారు. ఈ రోజు చాలా అందంగా ఉంది. వ్యూవర్స్ అంతా చాలా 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 బాగున్నాయి. ఈ వలసపూలు తోట అంతా చాలా బాగుంది. ఇక్కడ ఫోటో షూట్ కి చాలా చాలా బాగుంటుంది.
ఇది చాలా బాగుంది. మంచు, ఈ వలస పూలు ఇవన్నీ చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉందండి. నేచర్ బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేము.
ఏటా అక్టోబర్ నుంచి జనవరి వరకు ఈ వలస పూల సోయగాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ సీజన్లో వలస పూల అందాలను చూసేందుకు విశాఖ మన్యానికి పర్యాటకులు క్యూ కడుతున్నారు. ఇక్కడి దృశ్యాలు విదేశాల్లోని పూతోటలను తలపిస్తూ ఉంటాయి. ఈ పసుపు పూల అందాలను బంధించడానికి కెమెరాలు కూడా పోటీ పడుతూ ఉంటాయి. ఈ కాలంలోనే ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా నిర్వహించేందుకు ఆసక్తి చూపుతూ ఉంటారు సినీ నిర్మాతలు.
వ్యూ అయితే చాలా బాగుంది. ఎంత ఎక్స్పెక్ట్ చేయలేదు. మనకి లోకల్లో ఎంత బాగుందని తెలియదు, సిమ్లా కులు ఇవి అనుకోవడం తప్ప. చాలా బాగుంది, ఫ్యామిలీతో రావచ్చు. వలస పూలు కూడా ఇది ఫస్ట్ టైం చూడడం. సో ఎవరు చాలా బాగుందండి. సన్ రైజ్ అయితే నెవర్ బిఫోర్ అనమాట. ఒక్కసారి రావాలండి. మేము లోకలే కదా, వైజాగ్ కదా, వ్యూ ఇంత బాగుంటుంది అని అనుకోలేదు. ఊటీ, సిమ్లా ఇవి ఎక్సలెంట్ అన్నారు, కానీ ఇక్కడ ఇంకా బాగుంది.
मैं गुजरात से आई हूँ। Hi, well, hello from Gujarat. And ये जो सरसों के खेत है, it is a very famous. As you can see, there are very like much Bollywood movies you can see this flowers. And आज मैं अरकू में हूँ। As you can see the weather, I have start my morning with this village and the beautiful scenery you can see. And I'm excited to explore much, as I have heard many things about Araku. So I hope the day will good and I will explore many things here.
పొద్దుతిరుగుడు పూల వలె వలస పూలు కనిపిస్తూ ఉంటాయి. ఆఫ్రికా ఖండంలోని ఇథియోపియా నుంచి వందలేళ్ల క్రితం ఇవి విశాఖ మన్యంలోకి ప్రవేశించాయని అంటుంటారు. గతంలో అరకు వ్యాలీ, పాడేరు ప్రాంతాల్లోనే 20,000 ఎకరాల్లో ఈ వలస పూలుండేవి. ఇప్పుడు 10,000 ఎకరాల దిగువకు సాగు పడిపోయింది. వలస పూల మకరందాన్ని ఆస్వాదించేందుకొచ్చిన తేనెటీగలను ఆకర్షిస్తూ తోటల మధ్యన డబ్బాలు పెట్టి తేనెను కూడా సేకరిస్తున్నారు వలస పూల సాగుదారులు. ఏజెన్సీ ముఖద్వారం చిలకలగడ్డ ప్రాంతం నుంచి దారి పొడవునా వలసపూల అందాలు చూపురులను ఎంతగానో ఆకట్టుకుంటూ ఉంటాయి. ఈ సీజన్లో పసుపు పచ్చటి వలసపూలు ఓ పక్క పర్యాటకులను మైమరపిస్తుంటే, మరో పక్క వెండి మబ్బులను తలపించే మంచు అందాలు పర్యాటకుల మదిని దోచుకుంటున్నాయి. మరింకెందుకు ఆలస్యం, ఈ పచ్చటి ప్రకృతి అందాలను చూసేందుకు మీరూ సిద్ధమైపోండి మరి.